అప్పుడు ఆ రోజు అక్కడ వచ్చిన ఎంతమంది జనాలంటే మళ్ళీ ఈవినింగ్ కూడా సార్కి ఇబ్బంది పెట్టి, సార్ మీరు నైట్ ఉండిపోవాలి సార్, లేకపోతే లేట్ నైట్ మీరు బస్సు ట్రైన్ ఏమో బుక్ చేసుకోండి సార్, మళ్ళీ ఈవినింగ్ కూడా కావాలంటున్నారు, చాలా మంది రాలేదు సార్ అని. అట్లా నా జర్నీ అనేది తణుకు నుంచి స్టార్ట్ అయింది. నేనేమనుకున్నాను స్టార్టింగ్లో, అందరూ జాయిన్ అయిపోతారు మనం చెప్పేస్తే ఎవరు జాయిన్ అవ్వరు అనేసి. కానీ అది నిజం కాదు. మనకి ఏదైనా ఫ్రీగా ఇచ్చినా కూడా తీసుకోవడానికి చాలా మంది ఆలోచిస్తారు. అందుకనే మనము ఫ్రీగా ఇస్తాము అన్న విషయాన్ని ఎంత అంటే వాళ్ళకి అర్థమయ్యే భాషలో మనం ఎలా చెప్పాలి అన్నదే మనకి ట్రైనింగ్స్ ద్వారా నేర్పిస్తారు. అయినా సరే ఇవన్నీ వస్తాయి అన్న విషయం చెప్పినా అందరికీ అర్థం అవుతుంది, కానీ ఎలా చెప్పాలి అన్నదే కదా మనకి ట్రైనింగ్లోని షఫీ సార్ కానీ, లేకపోతే మాకు సుధీర్ సార్ కానీ, లేకపోతే రెజిల్ సార్ కానీ, వీళ్ళందరూ మనకి నేర్పిస్తున్నారు. అవి మనం నేర్చుకున్నాము. అది నేను ఎప్పుడు కన్సిస్టెన్సీ అనేది మాత్రం ఎప్పుడు వదలలేదు. నాకున్న ఒకే ఒక ఆయుధం ఏంటంటే కన్సిస్టెన్సీ. నేను చెప్పాను కదా వెంటనే అయిపోతుంది, ఇంకేముంది, డైమండ్ కూడా ఏం పెద్ద విషయం కాదు, జిఆర్డీ కూడా పెద్ద విషయం కాదు, 14 మంది తీసుకొస్తే అయిపోయింది అది అలా అనుకున్నాను కదా.
అయిపోతుంది.
లేదు మేడం, ఇది ఒక ప్రాపర్ బిజినెస్. ఈ బిజినెస్ ని బిజినెస్ లాగా మీరు ట్రీట్ చేసి మీరు నేర్చుకుంటూ ఉంటే మాత్రం దీంట్లోని sky is the limit. So మీరందరూ మీరు నేర్చుకుంటూ, మీరు నేర్చుకోవడమే కాకుండా మీ టీమ్ని రెడీ చేసుకుని వాళ్ళకి ట్రైన్ చేస్తూ మీరు ముందుకు వెళ్ళారు అంటే చాలా బాగుంటుంది, దీంట్లో మంచి సక్సెస్ తీసుకుంటారని చెప్పారు. అయితే నాకు అంతకు ముందు నా పరిస్థితి ఏంటి అన్నారు కదా. అయితే మా హస్బెండ్ ఇండియన్ ఆయిల్ కార్పొరేషన్లో మంచి ర్యాంక్లో ఉన్నారు. అది కూడా ఉంటుంది కదా ప్రౌడ్నెస్, ఏంటి మా ఇండియన్ ఆయిల్లోనే సీనియర్ మేనేజర్ వైఫ్ నేనే, అదే థాట్ ప్రాసెస్ ఉండేది. రియల్లీ చెప్తున్నాను, నాకు చిన్నప్పటి నుంచి కూడా మా ఫాదర్ కూడా సైంటిస్ట్ కదా, నాకు చిన్నప్పటి నుంచి ఫుల్ ఎక్కడ చూస్తే అక్కడ ప్రైజింగ్స్ అనమాట. అట్లా ఉన్న అలాంటి పరిస్థితి నుంచి ఇప్పుడు నా ఆలోచన ఎలా ఉంటుందంటే, మనం ఎవరికైనా ఏమి ఇస్తున్నాము అన్న దాన్ని బట్టి మన యొక్క వాల్యూ పెరుగుతుంది అనేది నేను ఈ బిజినెస్లోకి వచ్చాక అర్థం చేసుకున్నాను. నాకేమున్న దానివల్ల నాకేమీ వాల్యూ ఉండదు. అది నాకు ఈ బిజినెస్లోకి వచ్చాక అర్థమైంది. Thank you sir, thank you so much.
నేను కరోనా కన్నా ముందే జాయిన్ అయ్యాను. అప్పుడు ఎస్సిడిగా తొందరగా రీచ్ అయ్యాను. ఎస్సిడి వరకు అయితే తొందర తొందరగా రీచ్ అయ్యాను. కార్ ఫండ్ కూడా అప్పటి నుంచి వస్తుంది. కాకపోతే ఇప్పుడు నెక్స్ట్ ఏంటంటే డైమండ్. అది 2 మంత్స్లో డైమండ్, ట్రిపుల్ మంత్స్లో.
కొంతమంది తొందరగా వస్తుంది, కొంతమంది కాకపోతే ఓపికగా ఉండాలి. వచ్చి వెళ్ళిపోయి వచ్చి వెళ్ళిపోయి కాకుండా నిలబడి ఉంటే మాత్రం దీంట్లో మాత్రం డబ్బులు ఉన్నాయి, ఖచ్చితంగా అందరూ తీసుకోవచ్చు అన్నట్టు.
Fantastic.
Good morning, good morning, sir.
Okay, I'm a retired officer from BSNL. Last year we joined in Modicare. Because of she cured her frozen shoulder, we have taken it seriously and we did business. We achieved cruise this year. Next we want to go to Dubai. <laughs> Whatever business is required, we will try to do it.
Wow.
Very good.
నా పేరు శ్రావణి. నేను యాక్చువల్లీ కూడా బిఫోర్ కరోనా జాయిన్ అయ్యాను. అప్పుడు ఫాస్ట్గా సీనియర్ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ అయ్యాను. So business up and down, up and down చేసుకుంటూ ఇప్పుడు సీరియస్ తీసుకున్నాను. దుబాయ్ క్వాలిఫై అయ్యాను. అది కూడా షఫీ సార్ సపోర్ట్లా. ఇంకా నెక్స్ట్ ఏదైనా ఇంటర్నేషనల్ ట్రిప్స్ అయినా సరే, డొమెస్టిక్స్ అయినా సరే, with my kids I want to achieve. And తొందరగా ఇప్పుడు డైమండ్కి ఫోకస్ ఉంది. So I just wanted to achieve that as well as car.
Wow.
నా పేరు కవిత. నేను కూడా కరోనా టైంలో లాక్డౌన్ ఉన్నప్పుడు షాప్ క్లోజ్ చేస్తున్నాను, శారీస్ బిజినెస్ యాక్చువల్లీ. ఆ టైం కరోనా టైంలో షాప్ క్లోజ్ చేసుకుని ఇంట్లో ఉన్నప్పుడు నెక్స్ట్ ఏం చేయాలని ఇట్లా ఖాళీ కూర్చుంటే షాప్ రెంట్ కట్టడమో ప్రాబ్లం కదా, ఎట్లా అని ఆలోచిస్తున్న టైంలో రాజలక్ష్మి మేడం నాకు ఈ బిజినెస్ గురించి చెప్పారు. అంటే మ్యాక్సిమం ఏంటంటే నాకు నెట్వర్క్ అంటే నేను చాలా నెగిటివ్ అన్నట్టు. ఫస్ట్ అసలు నా దగ్గర కూడా రానిచ్చేదాన్ని కాదు నెట్వర్క్ అన్న వాళ్ళని. అంటే మేడం చెప్పారు కాబట్టి, మేడం మీద మంచి ఒపీనియన్ ఉన్నది కాబట్టి మేడం మీద రెస్పెక్ట్ తోటి ప్రొడక్ట్స్ తీసుకుని వాడినా నేను. తర్వాత ప్రొడక్ట్స్ నచ్చి నేను బిజినెస్లోకి వచ్చాను. సో సీరియస్ మాత్రం బిజినెస్ చేయడం స్టార్ట్ చేయలేదు. తర్వాత నా డౌన్లో సత్యనారాయణ వరంగల్ అన్నయ్య సీరియస్ స్టార్ట్ చేసిన తర్వాత అన్నయ్యని చూసి నేను కూడా చేయాలనేది నిర్ణయించుకుని చేస్తున్నాను. అంటే 2 ఇయర్స్ బ్యాక్ నేను మా హస్బెండ్తో ఛాలెంజ్ చేసి కార్ తీసుకున్నాను ఇందులో. నా బర్త్డేకి కార్ గిఫ్ట్ ఇస్తాను, వద్దు నా మోడీకేర్లో నేను కార్ తీసుకుంటా అని చెప్పి. ఎందుకంటే మోడీకేర్ అని కొంచెం కామెంట్ చేశారు నన్ను, మోడీకేర్ మోడీకేర్ అని చేస్తున్నా బిజినెస్ అలా ఏం చేస్తావు, నీకు ఏం వస్తుంది అది ఇది అని. అందుకే కామెంట్ చేసినప్పుడు నేను అలా కార్ తీసుకొని చూపెట్టాలని కార్ తీసుకున్నాను, బెలెనో కార్ తీసుకున్నాను. అందులో ఫస్ట్.
ఇది ఇట్లాగా ఏమీ ఐడియా లేదు. ఫస్ట్ నాకు తెలిసిందే modicare business. సో ఇది నాకు నచ్చింది. ఇందులో అంటే హెల్పింగ్ నేచర్ ఎక్కువగా ఉండడము నాకు అది చాలా నచ్చి నేను ఇది కంటిన్యూ చేస్తూ వచ్చాను. నేను జాయిన్ అయ్యి 1.5 ఇయర్ అవుతుంది. ఇంత తక్కువ టైంలోనే కూడా నేను అంటే ఏమీ నాలెడ్జ్ లేకుండా నా అప్లయన్స్తో తర్వాత షఫీ సార్తో ఇచ్చిన నాలెడ్జ్తో నేను ఈ 1.5 ఇయర్లో నేను డైరెక్టర్ అవ్వడము, డీపీ రన్ చేసుకోవడము, సార్ తర్వాత దుబాయ్ ట్రిప్ కూడా అచీవ్ చేశాను. ఇప్పుడు నేను ఇంకా ఏంటి నాకు గోల్, ఎప్పుడు మా హస్బెండ్ గిఫ్ట్ ఇస్తే నేను తీసుకోవడమే ఉండేది. ఇప్పుడు నేను మా హస్బెండ్కి కార్ కానీ లేకుంటే నాకు సొంతగా బైక్ కొనుక్కోవడం కానీ చేసింది.
Very good.
Join అయ్యాను. జాయిన్ అయినప్పటి నుంచి నేను సక్సెస్ అందుకుంటూనే ఉన్నాను. మీకు కనపడుతుందో లేదో కానీ నేను చాలా నేర్చుకున్నాను. ఒకప్పుడు సంధ్య వేరు, మోదీకేర్కి వచ్చిన సంధ్య వేరు, చాలా సాధిస్తున్నాను. మళ్ళీ బిజినెస్ స్టార్ట్ చేశాను. నేను అనుకున్న టార్గెట్ రీచ్ అవుతాను. నా డ్రీమ్ వచ్చేసి హౌస్ తీసుకోవాలని.
Very good.
నేను ఈ బిజినెస్లోకి వచ్చి 1 ఇయర్ అవుతుంది. అది మా సిస్టర్ చాలా తన 1 ఇయర్ ఈ త్వరలోనే డైరెక్టర్ కావాలని కోరుకుంటున్నాను.
ఫస్ట్ మొదలు
कोरोना पीरियड में मैंने भी मोदी केयर को ज्वाइन किया। पहले पता नहीं था कि मोदी केयर में करना क्या है क्या है। मेरी फ्रेंड ने बताया कि सामान मिलता है, ले लो, तो हमने सामान लिया। फिर मुझे वो प्लान अच्छा लगा कि साल में 3 बार का फ्री मिलता है, वो अच्छा लगा। फिर अभी मेरा ड्रीम है, ये गोल है हमारा कि दिसंबर तक हमको डायमंड जाना है, टीम के साथ में जाना है, वो हमारी प्लानिंग चल रही है।
मॉर्निंग मैम, मैं मेहदीपट्टनम से हूँ। तो मोदी केयर से पहले तो मैं कुछ नहीं करती थी, हाउस वाइफ थी, तो हस्बैंड कमाते थे, बस मजे करती थी। <laughs> तो कुछ नहीं करती थी, ऐसा कुछ था भी नहीं। तो मेरे पास जब मोदी केयर आया तो मुझे लगा कि यस, मैं क्यों खाली बैठी हूँ घर में, मुझे तो कुछ ना कुछ करना चाहिए। यानी कि मुझे अपना इनकम, पर्सनल इनकम मुझे करना था, तो मोदी केयर से मुझे वो मिला। और उससे ज़्यादा मैं ये बोलूँगी कि मुझे ना मोदी केयर में आके कॉन्फिडेंस मिला। मतलब मैं ज़्यादा बात नहीं करती, घर से बाहर नहीं निकलती थी, कुछ नहीं। यहाँ तक कि अगर मैं यहाँ एमएलसी भी आती थी ना, तो मैं कभी अकेली आई नहीं हूँ। मोदी केयर के थ्रू ही मैं यहाँ पहली बार आई थी, घर से बाहर कभी निकलती नहीं थी। तो मोदी केयर में मुझे कॉन्फिडेंट और पैसे मिल रहे हैं और साथ में मैं विद इन 2 मंथ्स में मैं प्लाटिनम बनना चाहती हूँ।
Good morning, madam.
Actually నేను కరోనా సెకండ్ వేవ్లో ఈ బిజినెస్ స్టార్ట్ చేశాను. మెస్ ఉంది, అంటే టీ స్టాల్, ఇంకోటి మెస్ కూడా ఓపెన్ చేశాను. సో ఆ బిజినెస్ హస్బెండ్కి సపోర్ట్ చేశాను. కరోనా సెకండ్ వేవ్లో కొంచెం ఇబ్బంది పడ్డాను, రెంట్స్ పే చేయడం కానీ అలా అన్నిటికీ ఇబ్బంది పడుతున్న స్టేజ్లో నాకు ఈ బిజినెస్ ఎలా వచ్చిందంటే హెల్త్ పర్పస్లో నేను హెల్త్కి ఈ సప్లిమెంట్స్ వాడడం వల్ల ఎక్కడ నాకు సొల్యూషన్ దొరకకుండా ఇందులో దొరికింది. సో అలా నేను ఈ బిజినెస్ స్టార్ట్ చేశాను. నాకు ఇక్కడ నచ్చిన విషయం ఏంటంటే ఏ బిజినెస్లో అయినా కూడా ఒకరికి చెయ్యి హెల్ప్ చేసే బెటర్ లేదు, కానీ ఇక్కడ అప్లైన్ అనేది డౌన్లైన్ చేపట్టుకొని వాళ్ళ సక్సెస్లో వాళ్ళ సక్సెస్ చూస్తారు, అది నచ్చింది. ఇంకొకటి ఈ బిజినెస్ త్రూగా నేను హైయెస్ట్ ఇన్కమ్ 19,000 వరకు తీసుకున్నాను. ఇంకోటి
मेरा नाम मौलावी है, दुर्गीगल से हूँ, मैं एसपी लेवल में हूँ। तो मैं डोगरा ग्रुप्स में लीडर्स के ऐसा काम करती थी, क्योंकि मैं बहुत जॉब्स करी हूँ।
कॉस्मेटिक्स में भी करी थी लैक्मे में बिफोर मैरिज। तो उसमें क्या होता था, जो भी ज़्यादा हम अच्छा काम करते हैं, लगातार काम करने से क्या होता है, कोलीग्स को डाइजेशन नहीं होता, इसीलिए बहुत प्रॉब्लम्स फेस करती थी। लेकिन मेरे को जॉब करना पसंद नहीं था क्योंकि टाइमिंग भी अच्छे नहीं रहते थे। मॉर्निंग 10 को गए तो फिर 11-12 भी हो जाता था कभी घर को गए थे वही विलेज को। तो मुझे सेटिस्फैक्शन की जॉब नहीं थी। ऐसी डॉक्टर ग्रुप्स में भी ऐसी है, लेकिन कोलीग्स को हेल्प करना है, किसी को फाइनेंशियल प्रॉब्लम से बचाना है, लेकिन इसलिए कर रही थी। लेकिन मेरा सेल्फ सेटिस्फैक्शन नहीं था। तो मैं सोच रही थी कुछ बिजनेस करना तो क्या करना, पैसे लगाना तो मेरे पास पैसे नहीं है, लेकिन ऐसा जॉब मिला तो अच्छा था, नहीं तो कभी ऐसी पैसे अरेंज करके कुछ अच्छा जॉब करना। मेरा किसी पास जॉब करना पसंद नहीं रहता, बचपना से वही आदत है, जो भी देखे तो वो पूरा मालूम करना, नहीं तो पूरा काम करना, वही आदत है। तो सोची सोची ऐसी कोरोना के बाद, कोरोना के अनिता का बोले थे ऐसी बिजनेस है बोल के यूट्यूब में सर्च कर लिया मैंने, सुरेखा भार्गव मैडम का और अक्षित दत्त मैडम का देखिए, बहुत उनके जो भी स्पीच ना मुझे बहुत अच्छा लगता। स्पीच देखने से इतना अच्छा लगा, जैसा नेट हो गया तक देखती थी, बाद में खामोश हो जाती थी। तो मुझे लगा मैं बिजनेस करना है, चलो आज ही जाना है मेरे को सार से मिलवाने के लिए। सार को भी बहुत दिमाग खराब कर दिया उस दिन। उसके बाद मैं
है और मैं एक योगा इंस्ट्रक्टर हूँ। योगा से मेरा टाइम पास हो रहा था, बहुतों की हेल्प हो रही थी, सबका सब कुछ अच्छा हो रहा है। जब रेणु जी ने मुझे मोदी केयर का बताया तो मैंने इसलिए ज्वाइन करा। इनका 2 दिन बाद फ़ोन आ गया था कि मोदी केयर ज्वाइन कर लो, कर लो, तो कर लिया ज्वाइन। इसके फ़ायदे अच्छे लगे, लेकिन 2 साल मैंने अपने वेस्ट कर दिए इसमें, क्योंकि इसको प्रॉपर ढंग से नहीं करा मैंने कि बस सामान ले रहे हैं, बस इतना ही, ज़्यादा नॉलेज भी नहीं थी इसकी कैसे करना है, सिस्टम से भी नहीं चले। लेकिन अब सिस्टम के साथ चल रहे हैं, अच्छा लग रहा है। यहाँ एक बहुत अच्छा परिवार मिला है, आगे बढ़ने को मिल रहा है, बहुत सारा कॉन्फिडेंस आया है। मैं भी पहले घर से बाहर नहीं निकलती थी, किसी से जल्दी से बात नहीं कर सकती थी, लेकिन ये चीज़ यहाँ पे मिली है कि आप अननोन भी है तो यहाँ तो अननोन लोगों से ही बात करने का मौका ज़्यादा मिलता है, तो ये चीज़ अच्छी है। और दूसरा, मैं दोबारा से अपना बचपन जीना चाहती हूँ अपने बच्चों के साथ। जैसे अब मेरे बच्चे, मेरी बेटी डिग्री फाइनल ईयर में आने वाली है,
You are not looking like that.
<laughs> उसके बाद आगे एमबीए के लिए चली जाएगी, तो मेरे पास बहुत कम टाइम है कि मैं उनके साथ बहुत सारी खुशियाँ बांट पाऊँ। तो मुझे जल्दी जल्दी इसमें आगे बढ़ के लेवल अचीव करना है, उनके साथ बहुत सारा एंजॉय करना है।
Oh.